ఇంటర్ విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఒక రకంగా ఎప్పుడు ఫలితాలు విడుదలవుతాయని ఎదురు చూస్తున్న నేపథ్యంలో 12వ తేదీన ఇంటర్ ఫలితాలు వెలువడబోతున్నాయి. దీనికి సంబంధించి ఇంటర్మీడియట్ విద్యా మండలి ఇప్పటికే అన్ని సన్నాహాలు కూడా పూర్తి చేసేసింది. దాదాపుగా ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఫలితాలను, రెండు ఫలితాలను కూడా ఒకేసారి ప్రకటించబోతున్నారు. ఫలితాలకు సంబంధించి అంతర్గత పనులు ఆల్రెడీ దాదాపుగా పూర్తయిపోయినాయి. ఈరోజు మధ్యాహ్నం నాటికి పూర్తిగా కంప్లీట్ చేసేస్తారు. అయితే ఇందులో ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక, టెక్నికల్ ఇష్యూస్ ఉంటే కనుక ఫలితాలు విడుదల తర్వాత 1-2 రోజులు ఆలస్యం అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి ఫలితాలు విడుదల చేయడానికి అనేది. అయితే ప్రస్తుతం అయితే మొత్తం క్లియర్ అయిపోయింది, ఎటువంటి ఇబ్బంది లేదు అనేది. అంటే 12వ తేదీన inter first year, second year ఫలితాలు అయితే విడుదల కాబోతున్నాయి. ఎందుకంటే ఎంసెట్ రాసే వాళ్ళకి ఇక పెద్దగా సమయం లేదు కాబట్టి వాళ్ళ ప్రిపరేషన్లో వాళ్ళు ఉంటున్న నేపథ్యంలో, ఎన్నికలు కూడా దగ్గర పడుతున్న నేపథ్యంలో, ఎందుకంటే ఇంకా సరిగ్గా నెల రోజులు మాత్రమే ఉంది ఎన్నికల తేదీ, మే 13వ తేదీన ఎన్నికలు కూడా. ఎందుకంటే చాలామంది ఇప్పుడు సిబ్బంది అంతా కూడా, ప్రభుత్వ అధికారులందరూ కూడా ఎన్నికల హడావుడిలో ఉంటారు, ఆ పనులకు వెళ్ళిపోతారు. కాబట్టి ఈ నెల 12వ తేదీన, ఏప్రిల్ 12వ తేదీన inter first year, second year ఫలితాలు విడుదల కాబోతున్నాయి. ఒకవేళ ఏదైనా టెక్నికల్ సమస్యలు ఉంటే మాత్రమే 1-2 రోజులు ఆలస్యం అవుతాయి తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఫలితాలు విడుదల చేయడానికే సిద్ధంగా ఉన్నామంటూ అఫీషియల్గా ప్రకటన చేసింది ఇంటర్మీడియట్ విద్యామండలి.